మలయాళ చిత్రనటుడు super star Mohanlal Dadasaheb Phalke award అందుకున్న తర్వాత కేరళ ప్రభుత్వం తమ రాష్ట్రంలో సముచిత రీతిలో సత్కరించింది. ఇప్పుడు భారత సైన్యాధ్యక్షుడు ద్వివేది వీరిని కోస కమెండేషన్ కార్డుతో ఆయన భారత సైన్యానికి బయట నుండి అందించిన సేవలకు ఈ విధంగా ఏడుగురు సైనిక కమాండర్స్ ముందు సన్మానం చేసినట్లు స్వయంగా తన వ్యక్తిగత ఖాతాలో తెలియజేశారు. కేరళలో వరదలు వచ్చినప్పుడు అక్కడ సైన్యం రికార్డు సమయంలో కట్టిన వంతెన నిర్మాణం సమయంలో మోహన్ లాల్ కూడా ఆ నిర్మాణంలో భాగస్వామి అయ్యారు. ఇరవై ఇరవై ఐదో సంవత్సరం చిత్ర విజయాలతో పాటు ప్రభుత్వ పరంగా అందుతున్న అవార్డులు ఆయన చేసిన కృషికి వన్నె తెస్తున్నాయి. Hamsa three ఆయనకి శుభాకాంక్షలు అందజేస్తోంది. చారీలు.